Hello hi friends, welcome to my channel Village lo vantalu. ఇప్పుడు మనం చేసుకోబోయేది ఆవకాయ పచ్చడి. ఈ వీడియో అయితే నేను సమ్మర్లోనే షూట్ చేశాను, కానీ ఎడిటింగ్ కొంచెం లేట్ అయిందని చెప్పి ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. ఇవైతే యాభై కాయలు ఒక టబ్లో వాటర్లో వేసి వాష్ చేస్తున్నాను. శుభ్రంగా వాష్ చేయాలి, ఏంటంటే జీడది వస్తుంది కదా, జిగురు జిగురుగా ఉంటుంది, అవన్నీ శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. బ్లాక్గా ఉండే అవన్నీ శుభ్రంగా క్లీన్ చేసుకొని మామిడికాయ ముక్కలు కొట్టే వాళ్ళ దగ్గరికి మేము వెళ్ళి తీసుకెళ్ళి ముక్కలు కొట్టించేసాము. మీడియం సైజులో మాకైతే ఈ సైజ్ సరిపోతుందని మేము ఈ సైజు కొట్టించుకున్నాం. ఇప్పుడైతే పైన జీడి చిన్న చిన్న లేయర్లో వస్తుంది కదా తొక్క, అవన్నీ తీసుకోవాలి. తీసుకొని నీట్గా తుడుచుకోవాలి. ఒక క్లాత్ పెట్టి ముక్క సైడ్ అంతా తుడుచుకొని ఒక వన్ అవర్ ఎండలో ఎండబెట్టుకుంటే ముక్కకున్న తడి ఉంటుంది కదా, అది కూడా ఆరుతుంది. ఎందుకంటే అది కూడా ఉంటే కొంచెం మెత్తబడిపోతుంది త్వరగా ముక్క, అందుకని మనం కొంచెం ఎండబెట్టుకుంటే బాగుంటుంది. మేమైతే ఒక యాభై కాయల ముక్కలకి చూపించట్లేదు, ఒక ప్రాసెస్లో చూపిస్తున్నాము. ఇవైతే లోట ఒక లోట తీసుకోండి, దాంట్లో నాలుగు లోట ముక్కలు తీసుకోవాలి. మేమైతే ఇప్పుడు త్రీ వేసుకున్నాం కదా, ఇది ఫోర్, ఇది నాలుగో లోట వేసుకొని మీకు ఈజీగా ఉంటుంది. ఇలాగా మొత్తం అన్నీ అయితే కొలతలు కొంచెం కష్టంగా ఉంటుందని ఇలా చెప్తున్నాను. అలా నాలుగు లోట ముక్కలు తీసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ వేసి దాన్ని ఒక గరిటతో మిక్స్ చేసుకోవాలి. ఏంటంటే ఆయిల్ ముక్క బాగా పట్టాలి, అప్పుడే త్వరగా ముక్క మెత్తబడదు, గట్టిగా ఉంటుంది. ఇలాగ మీకు ఆయిల్ వేసుకొని ముక్కలు అందులో వేసుకొని ఆయిల్ నుంచి అయినా తీసుకున్నా అలాగైనా చేసుకోవచ్చు, ఇలా అయినా చేసుకోవచ్చు. మీకు ఈజీగా ఉంటుందని చూపిస్తున్నాను. అలాగే నాలుగు ముక్కల లోటకి ఒక లోట కారం, మీకు కొంచెం కారం తక్కువగా ఉండాలంటే త్రీ బై ఫోర్త్ కారం వేసుకోవచ్చు. మేమైతే ఒక లోట కారం అయితే వేసుకుంటున్నాం. లోటా కారం వేసుకున్న తర్వాత ఆవపిండి, ఆవపిండి త్రీ బై ఫోర్తే వేసుకుంటున్నాము, వన్ వేసుకుంటలేదు. కారము వన్ ఒక లోట, ఆవపిండి త్రీ బై ఫోర్త్ వేసుకుంటున్నాం. సాల్ట్ అయితే వన్ వన్ అండ్ హాఫ్ వేసుకుంటున్నాం. సగమే వేసుకోవాలి, ఎందుకంటే థర్డ్ డే మళ్ళీ మిక్స్ చేస్తాం కదా, అప్పుడు ఉప్పు చూసుకొని వేసుకుంటే సరిపోతుంది. ఏదైనా కొంచెం ఎక్కువైతే ఎందుకని. ఇదైతే కల్లుప్పు పౌడర్ చేసింది. ఇవన్నీ వేసుకున్న తర్వాత కొంచెం మెంతులు, వెల్లుల్లి ఇవన్నీ వేసుకుంటాము. వెల్లుల్లి అయితే తొక్కలు అయితే ఏం తీయము, డైరెక్ట్గా వెల్లుల్లి చెదగొట్టేసి రేకలను తీసిన తర్వాత వేసేస్తాం, అంతేగాని తొక్కలు ఏం తీయను వెల్లుల్లికి. డైరెక్ట్గా అలా వేసుకున్నా అలా వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది వెల్లుల్లి. తొక్కలు అవసరం లేదు. మాగాయకైతేనే అలా తొక్కలు తీసుకోవాలి, ఆవకాయకి అవసరం లేదు.
ఇవన్నీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఏంటంటే ఆయిల్ పట్టి ఉంటుంది కదా ముక్కలకి. ఇప్పుడు ఈజీగా ఇవన్నీ కారం, ఆవుపిండి, ఉప్పు, మెంతులు, అలాగే వెల్లుల్లి ఇవన్నీ బాగా మనం మిక్స్ చేసుకోవాలి. కారం కారం ఆవుపిండి ఇవన్నీ బాగా పట్టేలాగా అన్నీ కలిసేలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఏంటంటే కొంచెం పచ్చళ్ళలో గరిటె పెట్టుకోవడమే బెస్ట్, డైరెక్ట్గా చేత్తో కలిపే కన్నా. కానీ చేత్తో కలిపితే త్వరగా మిక్స్ అవుతుంది. కొంచెం గరిటె కాబట్టి కొంచెం స్లోగా అవుతుంది. కొంచెం కొంచెం ఆయిల్ వేసుకుంటూ కలుపుకోండి. మీరు ఒకేసారి ఆయిల్ అయితే వేసుకోకూడదు. ఒకేసారి ఆయిల్ ఎక్కువ వేసుకున్న ఆయిల్ ఎక్కువ పైకి వచ్చేస్తుంది. ఇలా మిక్స్ చేసుకుని మీరు ఒక మేమైతే ఇవన్నీ ఒక ఫైవ్ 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 స్టెప్స్లా వేసుకుంటున్నాం. ఇది ఫస్ట్ స్టెప్. మాకైతే ఫైవ్ స్టెప్స్ వచ్చినాయి. అలా ఒక పది కాయలు ఒక ఒక స్టెప్, పది పది అలా యాభై కాయలకి అలా మేము అలా పెట్టుకున్నాం. ఇవన్నీ కలుపుకున్న తర్వాత అలా వేసుకుంటున్నాం. అలా ఫైవ్ స్టెప్స్ అలా వేసుకున్న తర్వాత అలా రెడీ అయ్యింది. ఆవకైతే రెడీ అయిపోయింది. ఆయిల్ పైకి అలా తేల్ తేలుతుంది ఒక త్రీ డేస్కి. అలా అయితే ఇదైతే మేము కలిపాం కదా, వేడి వేడి అన్నం ఉంది కాబట్టి అందులో వేసుకున్నాం ఆ గిన్నెలో. చాలా బాగుంది టేస్ట్ అయితే, ఒకసారి ట్రై చేయండి.